డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today మీ ముందరికి ఒక న్యూ జాబ్ ఫెయిర్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి వచ్చాను. ఎవరైతే మన తెలుగు వారు ఏపీఆర్ తెలంగాణలో ఉన్నారో అండ్ హైదరాబాద్లో ఎవరైతే సో వర్క్ చేస్తున్నారో, ఆల్రెడీ ఉంటున్నారో, అలాంటి వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశంగా నేను చెప్తాను. So Tally Solutions Private Limited వాళ్ళు ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్ కి, like Lokesh Infotech Institution and other institutions ఎవరైనా కావచ్చు, ఎవరైతే ఆథరైజ్డ్ సెంటర్లో ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి జాబ్స్ కోసం చూస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఒక గొప్ప అవకాశంగా నేను చెప్పడం జరుగుతుంది. సో జూన్ ఫోర్టీన్త్ అంటే టుమారో మనకి walk in interview Tally Education Private Limited సంస్థ హైదరాబాద్లో అమీర్పేటలో జాబ్ ఫెయిర్ జాబ్ ఫెయిర్ అనేది పెట్టడం జరుగుతుంది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది నేను ఈ యొక్క వీడియోలో మెన్షన్ చేస్తాను. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఇమీడియట్ గా జాబ్కి వెళ్ళొచ్చు. తర్వాత దానికి సంబంధించిన గూగుల్ ఫామ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ గూగుల్ ఫామ్ లో మీ యొక్క డీటెయిల్స్ ఫిల్ చేయండి. మీరు సర్టిఫికేషన్ అనేది ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉండకూడదు. Direct Tally Education Private Limited అండర్లో certified institution ఉంటుందో వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డేటా ఫిల్ చేసి టుమారో వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళండి. మంచి టెన్ కంపెనీస్ వస్తున్నాయి. సో కంపల్సరీ మీరు సెలెక్ట్ అవుతారు మంచి శాలరీతో. ఓకే, దానికి సంబంధించిన డీటెయిల్స్ చూడండి.
సో గైస్, ఎవరైతే టాలీ సర్టిఫైడ్ పొందిన ఇన్స్టిట్యూషన్లు ఉంటాయో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ యొక్క డీటెయిల్స్ అనేది టాలీ కంపెనీ వాళ్ళు ఇస్తారు. Tally job fair, Tally education. So ఇక్కడ చూడండి, June fourteenth ten A M to four P M వరకు ఇంటర్వ్యూ సెషన్ అనేది జరుగుతుంది. మీరు అడ్రస్ చూసుకున్నట్లయితే Tally Solutions, unit number eight one five, seventh floor, Vasavi M P M Grand, eighteenth level, beside metro station, Yellareddyguda, Ameerpet, Hyderabad. ఈ అడ్రస్ అన్నమాట. ఈ అడ్రస్లోకి మీరు మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ఈవినింగ్ ఫోర్ పిఎం వరకు మీకు వాక్ ఇన్ ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. Direct Tally Solutions Private Limited company వాళ్ళే మీకు జాబ్ ఫేర్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఓకే, సో తర్వాత ఎవరు ఎలిజిబిలిటీ అవుతారు అనే డీటెయిల్స్ చూసుకుంటే, "Dear learner, greetings from Tally Education. We are excited to invite you to the Tally Job Fair in Hyderabad. So your gateway of gateway to existing career opportunities in accounting and finance with absolutely no practical cost." So attend అవ్వాల్సిన వాళ్ళు, why attend? Pool of job opportunities, తర్వాత on the spot interviews, industry insights. Okay, ఎవరైతే సర్టిఫైడ్ ఇన్స్టిట్యూషన్లో టాలీ కోర్స్ నేర్చుకున్నారో, సర్టిఫికేషన్ డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచి ప్రొవైడ్ చేసుకున్నారో, అలాంటి వాళ్ళు ఈ యొక్క జాబ్కి ఎలిజిబిలిటీ అవుతారు. తర్వాత మీరు ప్రిపరేషన్ చెక్ లిస్ట్ మీరు చూసుకున్నట్లయితే, అప్డేటెడ్ సివి ఏముండాలి, మీ దగ్గర అప్డేషన్స్లో ఏముండాలి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. Updated C V, multiple copies, formal business attire, Tally certification documents, government photo I D, bring candidate entry pass, other required documents. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీ దగ్గర ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు వీటిని మీరు సెటప్ చేసుకోవాలి. సో గైస్, ఇమీడియట్ హైరింగ్ అండి. జాబ్స్ చాలా ఉన్నాయి, ఇమీడియట్ హైరింగ్ అనేది చేస్తున్నారు. ఓకే, ఈ యొక్క డీటెయిల్స్ అనేది Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా దీన్ని యూటిలైజేషన్ చేసుకోండి. Tally like Lokesh like Lokesh Infotech Institution certified అయిన ప్రతి ఒక్క పర్సన్ కంపల్సరీగా సక్సెస్ఫుల్గా మార్కెట్లో నిలబడాలి. సర్టిఫికేషన్ ఎలా ఉండాలి అనేది మీకు చూపిస్తాను. లేటెస్ట్ సర్టిఫికేషన్ మనకి ఎలా ఉంటుంది, ఓకే, లైక్ చూపిస్తాను చూడండి. సర్టిఫికేషన్ ఇలా ఉంటుంది. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే మార్చ్కి ముందు సర్టిఫికేషన్ అనేది ఇలా ఉంది. ఓకే, తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైవ్కి వచ్చిన తర్వాత వన్ ఏప్రిల్ నుంచి ఫార్మాట్ అనేది మార్చారు. దానికి ఫార్మాట్ ఎలా ఉంటుంది మీరు చూసుకున్నట్లయితే, లైక్ ఈ ఫార్మాట్ ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైనాన్షియల్ ఇయర్లో ఫార్మాట్ ఇలా ఉంటుంది. ఇలాంటి సర్టిఫికేషన్ మీరు వెళ్తే తీసుకుని వెళ్ళారంటే మీరు జాబ్కు హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతారు. ఓకే, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, మీరు ఇలాంటి సర్టిఫికేషన్ ఉంటే టుమారో జూన్ ఫోర్టీన్త్న మనకి జాబ్ డ్రైవ్ అనేది అమీర్పేట హైదరాబాద్లో ఓకే టాలీ సొల్యూషన్స్లో జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ లింక్ అనేది నేను ఇస్తాను, అక్కడ మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. మన ఇన్స్టిట్యూషన్ నేమ్ మెన్షన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ అవకాశాలు మీకు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, కంపల్సరీగా దీన్ని వేస్ట్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్ మీరు యూటిలైజ్ చేసుకోండి. మంచి జాబ్ ఆపర్చునిటీస్ మీకు మార్కెట్లో అవైలబిలిటీలో వస్తున్నాయి. డైరెక్ట్ టాలీ కంపెనీ వాళ్ళే జాబ్ ఫేర్ అనేది మీకు పెడుతున్నారు. ఓకేనా? Bye, thank you, thank you very much. ఇలాంటి అప్డేషన్స్తో మరిన్ని అవకాశాలతో మీ ముందరకు వస్తాను. మన క్లాస్ మన యొక్క క్లాసెస్ కానీ ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఓకేనా? Thank you, thank you very much. Bye.
Yeah.